మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ నూతన సంవత్సరాది ముక్కోటి ఏకాదశి, భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ పండుగ, ముక్కు శివ ముక్కోటి, రిపబ్లిక్ డే, చొల్లంగి అమావాస్య, సంకష్టహర చతుర్థి, ఇలా ఎన్నో ముఖ్యమైన పండుగల శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నూతన సంవత్సరము జనవరి మాసంలో ముఖ్యమైన రోజులు, ముఖ్యమైన పండుగలు, ఆ పండుగల యొక్క విశిష్టత, ఏ రోజున ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నది, వివాహ గృహప్రవేశాలకు ఈ నెలలో శుభముహూర్తాలు ఉన్నవా లేవా, ఏ ఏ రోజుల్లో వివాహ గృహప్రవేశాలకు శుభముహూర్తాలు ఉన్నవి, ఇలా ప్రతి ఒక్క విషయము కూడా ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. మనకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నుంచి జనవరి మాసంలో మనకి ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య రోజు వరకు కూడా పుష్యమాసం ఉంటుంది. పుష్యమాసాన్ని మనము శూన్యమాసం అని కూడా అంటారు. ఈ శూన్యమాసంలో వివాహ గృహప్రవేశాలకు కానీ, శుభకార్యాలకి, కొన్ని శుభకార్యాలకి, శంకుస్థాపనలకు కానీ, ఇలా కొత్త పనులు ప్రారంభించడం ఇలాంటి వాటికైతే ఎటువంటి ముహూర్తాలు అయితే ఉండవు. మనకి ముప్పైవ తేదీ నుంచి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఇంకా మాఘమాసం ప్రారంభమైన రోజు నుంచి మనకి అన్ని శుభకార్యాలకు కూడా మంచి ముహూర్తాలు ఉంటవి. మనము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి మాసంలో మనకి అంటే మనము పుష్యమాసంలో అండి, పుష్యమాసంలో మరియు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాసాల్లో మనకి ఏ ఏ రోజుల్లో ఏమి పండుగలు వచ్చినాయి, మనకి ఏ ఏ శుభకార్యాలు చేసుకోవడానికి బాగున్నాయి, ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూద్దామండి. ఒకటవ తేదీ మనకి పుష్యమాసము బుధవారము. ఈరోజు తిథి విద్యా తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు మనకి మన తెలుగువారి నూతన సంవత్సరాది కాదండి, ఆంగ్ల నూతన సంవత్సరాది. ఈరోజు మనకి ఈ రోజు నుంచే మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈరోజు మనకి చంద్ర దర్శనం కూడా ఈరోజు ఉంటుంది. ఈరోజు మంచి రోజే. ఇక రెండవ తేదీ గురువారము. ఈరోజు తిథి తదియా తిథి, నక్షత్రము శ్రవణ నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజే. ఈ రోజు కూడా శుభకార్యాలకి బాగుంది. ఇంకా మూడవ తేదీ శుక్రవారం. ఈరోజు తిథి చవితి తిథి, నక్షత్రం ధనిష్ట నక్షత్రము. ఈరోజు వర్జ్యం అనేది ఏమీ లేదండి. మనకి ఒకటవ తేదీ, రెండవ తేదీ, మూడవ తేదీ ఈ మూడు రోజులు కూడా వివాహ గృహప్రవేశాలకు కాకుండా మిగిలిన శుభకార్యాలు, అన్నప్రాసన్నలు, పిల్లలకి ఉయ్యాల్లో వేయడము, బారసాలలో, శ్రీమంతము, అద్దె ఇల్లు మారడము, నూతన ఉద్యోగాలు, వాహనాలు ప్రారంభం, రిజిస్ట్రేషన్లు, వ్యవసాయ పనులకు, చిన్నపిల్లలను ఉయ్యాల్లో వేయడము, ఇలా అన్ని పనులకు అన్ని శుభకార్యాలకి కూడా ఈ మూడు రోజులు బాగుందండి. ఇంకా నాలుగవ తేదీ శనివారం. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రము. ఈ రోజు కూడా చాలా మంచి రోజే, అన్ని శుభకార్యాలకి బాగుంది. ఇంకా ఐదవ తేదీ ఆదివారం. ఈరోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రము. ఈ రోజు కూడా మంచి రోజే, అన్ని శుభకార్యాలకి బాగుంది. ఈ నాలుగవ తేదీ, ఐదవ తేదీ ఈ రోజుల్లో మనకి శ్రీమంతాలు, అద్దీళ్ళు మారడాలు, అన్నప్రాసనలు, పిల్లల్ని ఉయ్యాల్లో వేయడాలు, ఉద్యోగము, వాహన ప్రారంభాలు, రిజిస్ట్రేషన్, వ్యవసాయ పనులు, ఇంకా ఏమైనా మనం వివాహ గృహప్రవేశాలు కాకుండా మిగిలిన శుభకార్యాలు చేసుకోవడానికి ఈ నాలుగవ తేదీ ఐదవ తేదీ ఈ రెండు రోజులు బాగుందండి. ఇక ఆరవ తేదీ సోమవారం. ఈరోజు సప్తమి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ రోజు అయితే అంత మంచిగా అయితే ఏమీ లేదండి. ఏడవ తేదీ మంగళవారం. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రెండు ఈ రోజు కూడా అంత మంచిగా లేదు. ఈ రెండు రోజుల్లో అయితే ఏమైనా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కూడా అంత బాగాలేదు. ఇక తొమ్మిదవ తేదీ బుధవారం. ఈరోజు మనకి ఈరోజు తిథి నవమి తిథి, నక్షత్రం అశ్విని నక్షత్రం. మనకి నవమి, దశమి ఈ రెండు తిథులు కూడా ఈరోజు ఉన్నాయండి. ఈ రెండు తిథులు ఉన్నాయి ఈరోజు. ఈరోజు బాగుంది, చాలా మంచి రోజు ఈరోజు. ఈరోజు కూడా మనకి శ్రీమంతం, అద్దెలు మారడం, నూతన ఉద్యోగాలు, వాహనాలు ప్రారంభం ఉంచుకోవడానికి రిజిస్ట్రేషన్లు, భూ రిజిస్ట్రేషన్లు, అన్నప్రాసనలు, వ్యవసాయ పనులు, ఉద్యోగం పనులు, పిల్లలకి సంబంధించిన ఉయ్యాలో వేయడము, అలాంటి ఏమన్నా ఉన్న అన్ని శుభకార్యాలకైతే ఈరోజు బాగుంది. ఇంకా తొమ్మిదవ తేదీ గురువారం. ఈరోజు తిథి దశమి తిథి, నక్షత్రము భరణి నక్షత్రము. ఈరోజు చిన్న చిన్న పనులకు మాత్రమే బాగుందండి. ఇక పదవ తేదీ శుక్రవారం. ఈరోజు తిథి ఏకాదశి తిథి, నక్షత్రము కృత్తికా నక్షత్రము. మనకి ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి మన తెలుగువారు జరుపుకునే ముఖ్యమైన పండుగ కూడా ఏమిటి అంటే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ ఏకాదశి కోటి అంటే ముక్కోటి ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతోటి మనకి దివి నుంచి భూకి దిగివచ్చి మనల్ని ఆశీర్వదించే రోజు. అంటే ముఖ్యంగా మనకు ఉత్తర ద్వారం గుండా ఈరోజు స్వామివారిని దర్శిస్తే సకల పాపాలు కూడా హరించుకుపోతాయి. మనము ఈరోజు దశమి రోజు సాయంత్రం నుంచి ఉపవాసం ఉండి ఏ పదవ తేదీ ఏకాదశి ఉపవాసం ఉండి పదకొండవ తేదీ ద్వాదశి గడియలు ఉన్నప్పుడు మనము ఉపవాసం విరమించి చేసుకుంటామండి. ఎంతో విశేషమైన రోజు ఈ పదవ తేదీ, మనము మిస్ కాకుండా చేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా నేను అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. త్వరలో ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. రోజు మనకి వాహనాలు అంటే వాహనాలు ప్రారంభించుకోవడం, వ్యాపారాలు, డెలివరీలకి బాగుంది. పదకొండవ తేదీ శనివారం. ఈరోజు తిథి ద్వాదశి తిథి. మనకి తర్వాత నుంచి త్రయోదశి తిథి కూడా ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రము. మనకి త్రయోదశి తిథి శనివారం వచ్చిన రోజు శని త్రయోదశిగా జరుపుకుంటాము. ఈరోజు చాలా మంచి రోజే. ఈరోజు శని భగవాన్ని కనుక పూజించినట్లయితే మనకున్నటువంటి శనిగ్రహ దోషాలు తొలగి ఆ శని భగవాన్ అనుగ్రహం కలుగుతుంది. ఇక పన్నెండవ తేదీ ఆదివారం. ఈరోజు తిథి చతుర్దశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రము. ఈరోజు చాలా మంచి రోజు. ఈ పదకొండవ తేదీ పన్నెండవ తేదీ కూడా మనకి శుభకార్యాలు, అన్ని శుభకార్యాలు అంటే శ్రీమంతాలు, ఉద్యోగాలు మారడం, అద్దె ఇల్లులు మారడము, నూతన ఉద్యోగాలు మారడం, వాహనాలు ప్రారంభం, అన్నప్రసన్న, పిల్లలను ఉయ్యాల్లో వేయడం, వ్యవసాయ పనులు, ఇంట్లో ఏమన్నా శుభకార్యాలు చేసుకోవడానికి మనకి పదకొండు పన్నెండు ఈ రెండు తేదీలు కూడా బాగున్నాయి. ఇక పదమూడవ తేదీ ఈరోజు తిథి పౌర్ణమి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రము. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఏమిటి అంటే మన తెలుగువారు జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగల్లో పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి అంటే భోగి, సంక్రాంతి, కనుమ. ఈ మొదటి రోజు భోగి పర్వదినము. ఈ రోజు మనకి పదమూడవ తేదీ భోగి వస్తుందండి. ఈ భోగి రోజు భోగి మంటలు వేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ కూడా అందులో వేస్తే మంచిది. ఇంకా మనము ఈ భోగి మంటల దగ్గరకు వెళ్తాము. ఈరోజు తలస్నానం చేస్తారు. ఇలా విశేషంగా భోగి పర్వదినాన్ని జరుపుకుంటారు. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడము ఇవన్నీ చేస్తారండి. ఇంకా ఈరోజు మనకి ఆరుద్ర నక్షత్రము, సోమవారము ఇలా కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు మనము శివ ముక్కోటిగా జరుపుకుంటాము. ఈరోజు ఆ బోలా శంకర్ని విశేషంగా పూజించుకొని అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనకి ఈ రోజుతోటి ధనుర్మాసం ముగుస్తుంది. ఈ రోజు మనము ఆ గోదా రంగనాయకుని కళ్యాణం ప్రతి ఆలయంలో కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రోజుతోటి మనకి దక్షిణాయన పుణ్యకాలం కూడా ముగుస్తుంది. ఇంకా పద్నాలుగవ తేదీ పద్నాలుగవ తేదీ మంగళవారం. ఈ రోజు తిథి పాడ్యమి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ రోజు మకర సంక్రాంతి, మన తెలుగువారి పెద్ద పండగ. ఈ రోజు నుండే మనకి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుందన్నమాట. ఈరోజు పిల్ల పెద్ద తేడా లేకుండా అందరూ కూడా గాలిపటాలు అంటే పతంగులు ఎగరేసుకొని ఎంతో సంతోషంతో చేసుకుంటారనమాట. ఇంకా ఈరోజు అందరూ కొత్త బట్టలు ధరిస్తారు. పెద్దలకి పెట్టుకొని అంటే వారికి బట్టలు పెట్టుకొని వారికి ఇష్టమైనవి వండి పెట్టుకొని వాళ్ళని పూజించుకుంటారు. ప్రతి ఇల్లు కూడా రంగువల్లుకలతోటి, కొత్త అల్లలతోటి, వీధులన్నీ కూడా హరిదాసులతోటి కలకల్లాడుతూ ఉంటాయి. ఈరోజు కొన్ని చిన్న చిన్న పనులు అంటే చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రమే బాగుంది. ఇక పదిహేనవ తేదీ బుధవారము. ఈరోజు తిథి విద్యా తిథి, నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఈరోజు కనుమ పండుగ. అంటే మనకి ఈ సంక్రాంతి మూడు రోజులు ఉంటుందండి. భోగి, సంక్రాంతి, కనుమ, తర్వాత ముక్కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగు రోజులు చేసుకుంటూ ఉంటారు. ఇలా పదిహేనవ తేదీ ఈరోజు కనుమ పండుగ. ఈరోజు వీరవాసరం కోట సత్యమ్మ అమ్మవారి జాతర, ప్రబల తీర్థము. కనుమ పండుగ అంటే పశువుల పండుగగా జరుపుకుంటాము. ఇది రైతుల పండగ. ఈరోజు పశువుల్ని అలంకరించి పూజిస్తారు. ఈరోజు మనకి అద్దీలు మారడాలు, పిల్లల్ని ఉయ్యాల్లో వేయడము, బారసాలలు చేసుకోవడము, ఉద్యోగాలు మారడం కానీ, కొత్త ఉద్యోగాలకి కానీ, రిజిస్ట్రేషన్లు, వ్యవసాయ పనులు, ఉద్యోగాలు మారడం, ఇలా ప్రతి ఒక్క చిన్న చిన్న పనులు అన్ని కార్యక్రమాలకి కూడా ఈరోజు బాగుంది. పదహారవ తేదీ గురువారము. ఈరోజు తిథి తదియా తిథి, నక్షత్రము ఆశ్లేష నక్షత్రము. ఈరోజు ముక్కనుమ బొమ్మల కొలువులు పెట్టుకుంటారండి. ఈరోజు చిన్న చిన్న పనులకు మాత్రమే బాగుంది. ఇక పదిహేడవ తేదీ శుక్రవారం. ఈరోజు తిథి చవితి తిథి, నక్షత్రము మఖా నక్షత్రము. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు ప్రతి నెల కూడా మనం జరుపుకునే మనకున్న మొండి కష్టాలు కోరికలు నెరవేరడానికి ఆ గణనాథిని విశేషంగా పూజించుకొని చేసుకునే వ్రతమైన సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి ఈరోజు వస్తుందండి. సంకటహర చతుర్థి రోజు పూజ ఎలా చేసుకోవాలి నేను అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఈరోజు అన్ని పనులు చేసుకోవడానికి కూడా బాగుంది. అంటే ఏమైనా శుభకార్యాలు ఏం చేసుకోవాలన్నా కూడా శ్రీమంతం, అద్దిల్లు మారడం, నూతన ఉద్యోగము, వాహన ప్రారంభం, రిజిస్ట్రేషన్లు, వ్యవసాయ పనులు, పిల్లలకి సంబంధించి బారసాల చేసుకోవడము, ఉయ్యాల్లో వేయడము, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు ఈరోజు అన్ని పనులకి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక పద్దెనిమిదవ తేదీ శనివారము. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రము పుబ్బా నక్షత్రము. ఈరోజు వేమన శత జయంతి ఉత్సవాలు అరవిల్లిలో జరుగుతాయండి. ఈరోజు వాహన వ్యాపారాలకు మాత్రమే బాగుంది, ఇంకా వేటికి అంత బాగాలేదు. ఇక పంతొమ్మిదవ తేదీ ఆదివారము. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రము. ఈరోజు మంచి రోజే, అన్ని పనులకి బాగుంది. ఇక ఇరవైవ తేదీ సోమవారం. ఈరోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రము హస్త నక్షత్రము. ఈ రోజు కూడా చాలా బాగుందండి, మంచి రోజే. పంతొమ్మిదవ తేదీ ఇరవైవ తేదీ ఆదివారము సోమవారము. ఈరోజు అన్ని పనులకి అంటే వాహనాలు వ్యాపారాలకి కానీ, అన్నప్రాసనలు, పిల్లల్ని ఉయ్యాల్లో వేయడం, బారసాలు చేయడము, శ్రీమంతము, ఉద్యోగాలు, అద్దీలు మారడము, నూతన గృహ అంటే నూతన గృహాలకి కాదండి అద్దీలు మారడానికి మాత్రమే. ఇంకా నూతన ఉద్యోగాలు, వాహనాలు ప్రారంభాలకి, వ్యవసాయ పనులకి, భూ రిజిస్ట్రేషన్లు, వీటి అన్నిటికీ బాగుంది. ఇక ఇరవై ఒకటవ తేదీ మంగళవారం. ఈరోజు తిథి సప్తమి తిథి, నక్షత్రము చిత్తా నక్షత్రము. ఈరోజు డెలివరీలకు మాత్రమే బాగుంది, మిగిలిన ఏ పనులకైతే అంతా బాగాలేదు. ఇరవై రెండవ తేదీ బుధవారము. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రము స్వాతి నక్షత్రము. ఈరోజు మంచి రోజేనండి, ఎటువంటి శుభకార్యాలకైతే బాగుంది. ఎటువంటి శుభకార్యాలైన శ్రీమంతాలు, అద్దీలు మారడం, నూతన ఉద్యోగము, వాహనాలు ప్రారంభము, అన్నప్రాసనలు, బారసాలలో పిల్లల్ని ఉయ్యాల్లో వేయడము, రిజిస్ట్రేషన్లో వ్యవసాయము, ఇలాంటి అన్ని పనులకైతే బాగుంది. ఇంకా ఇరవై మూడవ తేదీ గురువారము. ఈరోజు నా తిథి నవమి తిథి, నక్షత్రము విశాఖ నక్షత్రము. ఈ రోజు అయితే అంత మంచిగా లేదు. ఇక ఇరవై నాలుగవ తేదీ శుక్రవారము. ఈరోజు తిథి దశమి తిథి, నక్షత్రము అనురాధ నక్షత్రము. ఈరోజు మనకి శ్రవణ కార్తె అండి. ఇంకా ఈరోజు మంచి రోజే, అన్ని పనులకి భూ రిజిస్ట్రేషన్ల దగ్గర నుంచి పిల్లలకి బారసాలు, ఉద్యోగాలు వేయడం, అక్షరాభ్యాసాలు, ఇలా ఏ పనులకైనా సరే చాలా అంటే చాలా బాగుంది. అంటే అద్దీలు మారడము, ఉద్యోగాలకి సంబంధించి రిజిస్ట్రేషన్ ఇలా ప్రతి పనికి కూడా చాలా బాగుంది. ఇక ఇరవై ఐదవ తేదీ శనివారము. ఈరోజు ఏకాదశి తిథి, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు మనము మతత్రయ ఏకాదశిగా జరుపుకుంటాము. ఈ ఏకాదశి తిథి ఉన్న రోజు మనము ఏకాదశి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఇరవై ఆరవ తేదీ ఆదివారము. ఈరోజు ద్వాదశి తిథి, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు గణతంత్ర దినోత్సవం అండి. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే అన్నమాట. ఈరోజు అయితే అంత మంచిగా లేదు. ఇరవై ఏడవ తేదీ సోమవారము. ఈరోజు తిథి త్రయోదశి తిథి, నక్షత్రము మూలా నక్షత్రము. ఈరోజు చిన్న చిన్న పనులకి మాత్రమే బాగుందండి, పెద్ద పనులకి అయితే ఏమీ బాగలేదు. ఇంకా ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారము. ఈరోజు తిథి చతుర్దశి తిథి, పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు ఈరోజు మాస శివరాత్రిగా జరుపుకుంటాము. ఈరోజు మనము పరమేశ్వరునికి విశేషంగా అభిషేకాలు చేసుకొని పరమేశ్వరుని పూజించుకుంటాము. ఈరోజు దైవారాధనకి అయితే బాగుందండి. ఇంకా మిగిలిన ఏ పనులకి అంతా బాగాలేదు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారము. ఈరోజు తిథి అమావాస్య తిథి, నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. మనకి ఈ రోజుతోటి పుష్యమాసము కూడా ముగుస్తుంది. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. చొల్లంగి అమావాస్యగా, మౌని అమావాస్యగా జరుపుకుంటాము. ఈరోజు వైద్య వీరరాఘవ స్వామిని పూజిస్తారు. అంటే బాగా తీవ్ర అనారోగ్యాలు ఉన్నవారు ఈరోజు ఆ స్వామివారిని పూజించినట్లయితే వాళ్ళకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈరోజు పిల్లలకి దిష్టి తీయడం, ఇంట్లో గుమ్మడికాయలు మార్చుకోవడము, ఏమైనా దిష్టి దోషాలు కనుక ఉంటే అవన్నీ కూడా తీసుకోవడానికి ఈరోజు చాలా బాగుంది. ఇక ముప్పైవ తేదీ గురువారం. ఈ రోజు నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘమాసం అంటేనే తెలుసు కదండి, ఇంకా పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, గృహప్రవేశాలు, ఇక అన్ని శుభకార్యాలు కూడా ఈ రోజు నుంచి ఇంకా ప్రారంభమవుతాయి. ఈరోజు గాంధీ వర్ధంతి, శిశిర ఋతువు ప్రారంభము. మనకి వివాహ గృహప్రవేశాలకి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి ఈరోజు. ఇంకా అన్ని పనులకి ప్రతి ఒక్క శుభకార్యం చేసుకోవడానికి కూడా ఈరోజు చాలా బాగుంది. అంటే పెళ్లి చూపులు, వివాహానికి సంబంధించినవి, ఉద్యోగాలు మారడం కానీ, పిల్లలకి సంబంధించి ఏం చేసుకోవాలన్న ఒకటి ప్రతి ఒక్క శుభకార్యానికి ఈరోజు వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు వాటిని బట్టి జాతకాలని బట్టి ఉంటుందండి. ఈరోజు అయితే అన్ని శుభకార్యాలకి మంచి రోజే. ఇంకా ముప్పై ఒకటవ తేదీ శుక్రవారము. ఈరోజు తిథి విదియాతిథి, నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ఈరోజు మనకి చంద్ర దర్శనము మరియు కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ రోజు అండి. ఈరోజు ఈ రోజు కూడా మనకి చాలా అంటే చాలా మంచి రోజు. వివాహ గృహప్రవేశాలకి ప్రతి ఒక్క శుభకార్యంకి కూడా ఈరోజు శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. ఈ రెండు రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికైనా బాగుంది. మనకి ఇంకా మాఘమాసం నుంచి ప్రతి శుభకార్యానికి కూడా, వివాహాలకి, ఏ శుభకార్యానికైనా కూడా మనకి ముహూర్తాలు ఉంటాయి.
తెలిసింది కదా ఫ్రెండ్స్, మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరంలో జనవరి మాసంలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వచ్చే ముఖ్యమైన రోజులు, ముఖ్యమైన పండుగలు, ఆ పండుగల యొక్క విశిష్టత, ఏ ఏ రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు చేసుకోవాలి అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. మనకి ఈ జనవరి మాసంలో ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ముక్కోటి ఏకాదశి, భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ, శివముక్కోటి, చొల్లంగి అమావాస్య, సంకష్టహర చతుర్థి, ఇలా ఎన్నో పండుగలు ఉన్నాయి. ఏ ఏ రోజుల్లో వచ్చినాయో తెలిసినాయి కదా ఫ్రెండ్స్. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎంతో విశేషమైన పండుగలు వస్తున్న ఈ జనవరి మాసంలో మీ శక్తి కొలది భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో మీకు అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.